ఏర్పడిన ప్రతిష్టంభన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చర్చలతో తొలగిపోయాయి. సీసీఐ జిన్నింగ్ మిల్లు వివాదం కారణంగా నిలిచిపోయిన కొనుగోళ్లు నవంబర్ పంతొమ్మిది నుంచి తిరిగి ప్రారంభమయ్యాయి. కఠిన నిబంధనలు, ఎకరానికి ఏడు క్వింటాల కొనుగోలు షరతులపై మిల్లర్లు అభ్యంతరం తెలిపిన విషయం తెలిసింది. రాష్ట్రంలో నలభై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగు చేయగా ఇరవై ఏడు లక్షల దిగుబడి వచ్చినట్లు అంచనా వేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని పత్తి రైతులు ఎదుర్కొంటున్న కొనుగోళ్ల సమస్యకు తాత్కాలికంగా తెరపడింది. నవంబర్ పదిహేడు నుంచి రాష్ట్రంలోని జిన్నింగ్ మిల్లులు కొనుగోళ్లను నిలిపివేసిన నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేసిన ప్రయత్నాలు సఫలమయ్యాయి. ఈ చర్చల ఫలితంగా నవంబర్ పంతొమ్మిది నుంచి పత్తి కొనుగోళ్లు యథావిధిగా ప్రారంభమవుతాయని మంత్రి ప్రకటించారు. Cotton millers and traders association మధ్య నెలకొన్న వివాదం కారణంగా కొనుగోళ్లు నిలిచిపోయాయి. కాపస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్ విధానం, అలాగే ఎకరాకు కేవలం ఏడు క్వింటాళ్లను మాత్రమే కొనుగోలు చేయడం, అన్ని కొనుగోలు కేంద్రాలను ఒకేసారి ప్రారంభించకపోవడం వంటి కఠిన నిబంధనలపై మిల్లర్లు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రి Tummala Nageswararao C C I C M D Lalit Kumar Gupta ginning మిల్లర్ల అసోసియేషన్తో పలుమార్లు చర్చలు జరిపారు. నవంబర్ పదిహేడున.